మెడికల్ కాలేజీలు తేవడం అన్నటువంటిది సమాజానికి అవసరం. ఎందుకంటే వైద్య విద్య అందుబాటులోకి వస్తుంది, వాళ్ళందరి ద్వారా సేవ అన్నటువంటిది ఫీల్డ్లోకి వచ్చే అవసరం ఉంది కాబట్టి అది అవసరం. కానీ ఇది ప్రైవేట్ వాళ్ళు పెడితే ఒక రకం, గవర్నమెంట్ వాళ్ళు పెడితే ఒక రకం. ఇప్పుడు గవర్నమెంట్ దాన్ని ప్రైవేట్ వాళ్ళ చేతులు ఇవ్వడం అన్నట్టుది ఇంకా పెద్ద రకం. దీన్ని పూర్తిగా వ్యతిరేకించాల్సిన అవసరం ఉంది అనేది ఫస్ట్ పాయింట్. సరే, అలా చేసినందువల్ల వచ్చేటువంటి నష్టాలు ఏంటి అన్నప్పుడు, ప్రైవేట్ వాళ్ళ చేతుల్లో పోతే వ్యాపార దృక్పథం వస్తుంది, గవర్నమెంట్ చేతిలో ఉంటే సేవా దృక్పథం ఉంటుంది. కాబట్టి సేవా దృక్పథం దెబ్బతిని వ్యాపార దృక్పథం వస్తే ఇప్పటికే భరించలేనటువంటి వైద్య ఖర్చుల్ని భవిష్యత్తులో పేదలు భరించలేని పరిస్థితి వస్తుంది. కాబట్టి ఇంకా పేదరికంలోకి పోతాం, ఇంకా ప్రొడక్టివిటీ తగ్గిపోద్ది, జన సంపద తగ్గిపోతుంది, దేశం నాశనం అయ్యేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా దీన్ని వ్యతిరేకించాలి. మరి దీంట్లో నష్టం ఏంటంటే ఉన్న సీట్లన్నీ ప్రభుత్వం ప్రైవేట్ వాళ్ళ చేతిలో పెట్టి వాళ్ళు అమ్ముకోవడం అన్నట్టు చేసిన తర్వాత విద్యార్థులు కొనలేని పరిస్థితి వస్తుంది. ఇది ఒక అంశం. రెండవది, రిజర్వేషన్ బాగా దెబ్బతింటుంది. ఇప్పటికి ఉన్నటువంటి రిజర్వేషన్ ఫెసిలిటీలో 50% కన్వీనర్ కోటాలకు వెళుతుంది ప్రైవేట్ వాళ్ళు ఉంటే. గవర్నమెంట్లో ఉన్నటువంటిది 100% కన్వీనర్ కోటాలో ఉండి రిజర్వేషన్ ఉపయోగిస్తుంటే ఇప్పుడు ఇదంతా కూడా ఆల్మోస్ట్ ప్రైవేట్ వాళ్ళ లాగానే రిజర్వేషన్ దెబ్బతినే అవకాశం ఉంది. కాబట్టి భవిష్యత్తులో ఈ నిమ్న వర్గాల వారికి, పేదవారికి సీట్లు కొనలేని పరిస్థితి వస్తుంది. కాబట్టి డబ్బున్నోడే కొనుక్కుంటాడు, వాడే వైద్యం చేస్తాడు. వాళ్ళకు పెట్టినటువంటి ఖర్చుకు వడ్డీలు లెక్కేసుకుంటే భవిష్యత్తులో ఏంటంటే సేవా దృక్పథం కాస్త లేకుండా వ్యాపార దృక్పథం ముందుకు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా వ్యతిరేకించాలి. ఇది ఒక అంశం. సరే, ఉన్న కాలేజెస్ని స్టేట్ గవర్నమెంట్ ఫండ్తోనే చేస్తుందా అంటే ఈ కాలేజెస్ అన్నిటికీ 60% సెంట్రల్ ఫండ్ ఉంది, 40% స్టేట్ గవర్నమెంట్ పెట్టుకుంటున్నది. దాంట్లో దరిదాపుగా చాలా ఖర్చులు జరిగిపోయినాయి. ఇప్పుడు ఈ సందర్భంలో దరిదాపుగా 20% ఖర్చుల్ని భరించలేక మా దగ్గర డబ్బులు లేవు అని చెప్పి ప్రైవేట్ వాళ్ళ చేతులకు ఇచ్చి దులుపుకోవడం మాత్రం చాలా ప్రమాదం. సరే, ఇది ఎంతకాలం జరుగుతుంది అన్నటువంటి పాయింట్ చూసినప్పుడు 33 ఏళ్ళ 60 ఏళ్ళ అన్నటువంటి చూసినాం. అంటే నిన్నేదో ఒక జోక్ ఉండింది, అంటే ఆవుని ప్రైవేట్ వాళ్ళ చేతికి ఇచ్చి నువ్వు పిండుకోగలను కాడ పిండుకోయ్యా, అది కాస్త పాలు ఇవ్వడం మానేసిన తర్వాత మాకు ఇచ్చేయ్యా అని. 60 ఏళ్ళు ప్రైవేట్ వాళ్ళ చేతులకు ఇచ్చి వాళ్ళు వ్యాపారం చేసుకున్న తర్వాత పరిస్థితి ఏంది? ఆ కాలేజీ ఎందుకు ఉపయోగపడుతుంది? కాబట్టి ఆ రూపంలో సేవా దృక్పథం ఇబ్బంది వస్తుంది. కాబట్టి వైద్య ఖర్చులు పెరుగుతాయి, వైద్యం ఖరీదవుతుంది, పేదవాడు వైద్యం పొందలేనటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా దీన్ని వ్యతిరేకించాలి. కావాలంటే ప్రైవేట్ వాళ్ళు పెట్టుకోమనండి, ఇంకో 20 కాలేజీలు పెట్టినా అభ్యంతరం లేదు. కాబట్టి ఈ పరిస్థితుల్లో ప్రైవేట్ వాళ్ళ చేతుల్లోకి ఇచ్చి పీపీపీ మోడల్ అన్నటువంటి పేరు పెట్టి ప్రైవేటైజ్ చేయడం అన్నటువంటిది మామూలుగా ఉన్నటువంటి ప్రైవేటైజ్ కంటే ఇది తీవ్రమైనటువంటి ప్రైవేటీకరణ.
కాబట్టి దీన్ని అందరూ వ్యతిరేకించాల్సిన అవసరం ఉంది. విద్యార్థుల భవిష్యత్తు కోసం, దేశ భవిష్యత్తు కోసం మనందరం కూడా ఇది చేయాలి. ఇది ఇప్పటికి కూడా పీపీపీ మోడల్లో ఉన్నటువంటి నమూనా ఏంది, ఎన్ని సీట్లు ఎవరికి ఇస్తారు, ఎంత ఫీజు వసూలు చేస్తారు అన్నటువంటిది లేకుండా ఏదో పీపీపీ మోడల్ అని చెప్పి ఇప్పటికే ఆర్డర్స్ పాస్ చేశారు, జీవోలు తెస్తున్నారు. వీటన్నిటి కారణంగా ప్రజలు దెబ్బతినే అవకాశం ఉంది. కాబట్టి మనందరం కూడా దీనికోసం పోరాడాల్సిన అవసరం ఉందన్నటువంటిది తెలియజేసుకుంటున్నాను మిత్రులారా.